నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి రాబోయే శివరాత్రి ఎలానో వస్తుంది. సో శివరాత్రి యొక్క విశిష్టత, అలాగే మన శివుడి అనుగ్రహం పొందాలంటే ఏం చేస్తే మంచిదంటారు?
బాగుంది. ఇంతకు ముందు ప్రశ్నకి చెప్పినట్టుగానే మళ్ళీ దీనికి కూడా అదే కోణంలో చెప్పబోతున్నాను.
ఓకే గురుగారు.
మనకి ఎందుకో పెద్దలు చాలామంది ఉన్నారు, కానీ ఓ పండగ వచ్చిందంటే 10 మంది పెద్దలు చెప్తుంటే 9 మంది ఎప్పుడూ అవే కథలు, అవే పద్ధతి, అవే శ్లోకాలు చెప్తారు. దాంతో వినేవాడు కూడా ఏం చేస్తాడో తెలిసిన, మొదలు పెట్టగానే 2 వాక్యాలు వినగానే ఛానల్ మార్చేస్తున్నారు. వింటలేదే వాళ్ళు, ఎంచేత చెప్పిందే చెప్పడం, పాడిందే పాడరా అన్నట్టుగా. అంచేత అది మాకు మా పెద్దలు చెప్పిన విధానం. చెప్పేటప్పుడు ఏం చేయాలి, దాంట్లో మర్చిపోతున్న కోణం జ్ఞాపకం చెయ్యి. అది దీనికి కూడా అదే చెప్పబోతున్నాం. అంటే మంచి రాత్రులు చెడు రాత్రులు ఉంటాయా? శివరాత్రి శివంకరమైన రాత్రి, మంచి రాత్రి అంటే మిగిలిన బాగుండవు అవి.
మంచి.
మరి పౌర్ణమి రాత్రి అంటున్నామే, అమా కాదు. శివరాత్రి వెనకాల చాలా అందమైన గాథ 5 పురాణాల్లో ఉంది. అందరికీ తెలుసున్న కథ ఏమిటి? బ్రహ్మకి విష్ణువుకి ఏదో గొడవ అయిపోతేట నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి ఎందుకు వాడు దెబ్బలాడుకున్నారట. చమత్కారం. వాళ్ళ అహంకారం తీసని పరమశివుడు ప్రత్యక్షం అయ్యాట. ఆయన లింగాకృతులు ప్రత్యక్షమైతే పరమశివుడు బ్రహ్మగారు అలా చూసుకుంటూ వెళ్ళాట, విష్ణుమూర్తి ఇలా చూసుకుంటూ వెళ్ళాట. ఎంత సరిపోతే నేనెంత గొప్ప అని స్వామి. సరే, కథ బాగుంది. ఆ రాత్రి లింగావిర్భావం జరిగింది, అది శివరాత్రి. మంచిది, ఆ కథ అంతా వినండి. దాని వెనకాల ఇంకో అందమైన అర్థం ఉంది, ఆలోచించండి. ఈ చేతిలో ఉన్న వేళ్ళు ఒకదానితో ఒకటి దెబ్బలాడుకుంటాయండి. మరి పరమశివుడు కానీ విష్ణుమూర్తి కానీ బ్రహ్మ కానీ వేదం ఏం చెప్పింది? ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి. పరమాత్మతత్వం ఒకటేరా బాబు, కానీ అవసరార్థం ఒక్కొక్కటి ఒక్కో రూపంలో కనిపిస్తుంది. దెబ్బలుంటారు వాళ్ళు ఎవరైనా లేదే. అయితే మరి దేవతల మధ్య గొడవలు ఎందుకు వచ్చాయి? దానికి వేరే కారణం ఉంది. అంచేత సృష్టికర్త పరమాత్మ బ్రహ్మదేవుడు, లయకారకుడు ఈయన. ఈ రెండింటినీ కూడా అనుసంధానం చేసేది విష్ణుమూర్తి. అందుకనే మనకి త్రిమూర్తులు వచ్చారు కదా. సరే, ఆ శివరాత్రి కాదా, శివరాత్రి నాడు ఎవడెవడు ఎలాంటి పుణ్యాలు చేసుకున్నారు, బోళ్ళన్ని కథలు మనకున్నాయి. తిన్నడి దగ్గర నుంచి మరొకటి దగ్గర నుంచి. సరదా కథ ఒకటి చెప్తాను ఏమనుకోపోతే.
చెప్పండి.
ఒక పరమ దుర్మార్గుడు వేశ్యాలోలుడు వేశ్య దగ్గరికి వెళదామని బయలుదేరట.
చేతిలో పళ్ళెం, పూలు, అత్తరు, స్వీట్లు ఇలాంటివి పట్టుకుపోతున్నట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్మకాలి ఆ రోజు శివరాత్రి, వాడికి ఆ జ్ఞానం లేదు. పోతుంటే కళ్ళు చూసుకోలేదు సరిగ్గాను, నేల మీద ఒక బండరాయి తగిలి డామ్మని పడి అవన్నీ చెల్లాచెదరగా పడి వీడి ప్రాణం పోయింది.
హ్మ్. అయ్యో!
వీడు కాస్తాట శివలోకంలో అద్భుతమైన పోస్టింగ్ వచ్చింది వాడికి.
హ్మ్.
ఇటెక్కడ కూడా బాబు అన్నాడు ఎవరో నారదుడిని.
హ్మ్. హ్మ్.
లేదయ్యా, వాడి చేతిలోంచి పడ్డవి ఎక్కడ పడ్డాయో తెలుసునా? ఈ మార్గం దగ్గర తగిలిన బండరాయి, అది బండరాయి కాదు, ఒకప్పుడెప్పుడు అగస్త్య మహర్షి శివారాధన చేసి శివలింగం కూడా వదిలిపెడితే ఏళ్ల తరబడి గడిచేసరికి అది భూమిలోకి ఇరుక్కుపోయి పట్నం కడుతుండగా ఇది బండరాయిలా పైకి తేలితే ఎవడు దాన్ని పట్టించుకోలేదు, దాని మీద పడ్డాయి ఇవి, ఆ పుణ్యం అన్నట్టు.
హ్మ్. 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 ఓహ్! సూపర్.
అలాంటి రోజు ప్రతివాడు లేచి అలా పారేయడం అర్థమా?
కాదు.
అర్థం అది కాదు. ఇలా అంటే యాదృచ్ఛిక సుకృతం అంటారు. నీకు తెలియకుండానే కొన్ని మంచి పనులు చేస్తావు నువ్వు.
హ్మ్.
ఇలాంటి కథలు చాలా ఉన్నాయి, అట్టే పెట్టండి. ఏమిటి పరమశివుని ఏమన్నారు? రుద్రాధ్యాయంలో అందమైన మంత్రం చెప్పారు.
హ్మ్.
స్తుహి గర్తపదం. ఆయన స్తోత్రం చేయండి అయ్యా.
హ్మ్.
ఆయన ఎక్కడ తెలుసా? పెద్ద గొయ్యిలో కానీ గోలో కానీ ఉంటాడు.
హ్మ్.
ఆయన ఎందుకంటే మాకు అన్నట్ట. యువానం, ఎప్పుడు 30 ఏళ్ల వయసులో ఉంటాడయ్యా.
హ్మ్.
బ్రహ్మగారికి మనం ముసలాడని చెప్పడానికి గడ్డాలు మీసాలు పెట్టాం కానీ లేదు, వాళ్ళు ఎప్పుడూ 30 ఏళ్ళే.
హ్మ్.
యువానం మృగం, క్రూరంగా, అవి కంగారు పడకు. మృగం నా, మృగము కాదాయన. మన శ్లోకం దగ్గర జాగ్రత్త చూసుకుంటే గొడవలు అయిపోతాయి.
హ్మ్.
మృగం న, మృగములా కనిపిస్తాడు అంతే.
హ్మ్.
మృగంన భీమం, భయంకరుడే. ఎవరికి? శత్రువులకి మాత్రమే భయంకరుడు.
హ్మ్.
మృగం న భీమం ఉపహత్నం, దగ్గరికి వెళ్ళి సేవించుకోండి అయ్యా. మరి లింగం అని ఎందుకన్నారండి?
హ్మ్.
లీయతే జాయతే అస్మిన్ ఇది లింగం.
హుహు.
లింగం అంటే గుర్తు, ఇది ఫలానా అని చెప్పే గుర్తు, జెండర్ అంటే అదనమాట.
హ్మ్.
దానివల్ల జన్మించేంత వరకే ఉంటుంది, జన్మించిన తర్వాతే లింగం ఏర్పడింది, గుర్తు ఏర్పడింది.
హ్మ్.
జాయతే లీయతే, పుట్టింది మళ్ళీ దాంట్లోనే కలుస్తుంది. అలాంటి తత్వము గనక అది క్షేమకరం గనక శివ లింగం అన్నారయ్యా. అది రూపం ఎందుకు వచ్చింది? ఓసారి ఓ మహర్షి పెట్టాడు, ఎవరు ఉన్నాడు కదా దూర్వాసుడు, ఇలాంటి వాళ్ళంతాను, నీకు దేహ పూజలు లేవు లింగ పూజ అన్నట్ట పాపం వెంకటేశ్వర మహాత్మ్యంలో.
హ్మ్.
అవన్నీ వేరే కథలు, అవి ఉన్నాయి ఎలాగాను.
హుహు.
అందుకని ఆ శివలింగ ఆవిర్భావం జరిగిన రాత్రి ఇది మన మాఘమాసంలోనూ. అందుకని మాఘమాసం ఇది మా అఘ పాపములు అంటవు దీనికి. అందుకని ఇప్పుడు ఏం చేస్తారు, దీన్ని నవరాత్రులను చేస్తుంటారు, శ్యామల నవరాత్రి ఇవన్నీ. నేను మరి పాపం తొలగిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని అంటే దాన్ని ఓ మహాకవి చమత్కరించారు శంకరాచార్యులు వారు.
హ్మ్.
ఏమయ్యా పరమశివ, నీకేం కరువయ్యా, ఆ తిన్నడుట మాంసం వండితే వాళ్ళ అక్క రుచిగా ఉందో లేదో చూసి అటు ఇలా ఇలాగా కించిత్ భక్షిత మాంసకవళం నవ్యోపహార అయితే ఎంగిలి చేసి పెట్టి నీకు ఉపహారం అది. గండూషాంబు నిషేవణం సురరిపోహ అభిషేకాయతే. వెడుతుంటే అలాంటి వాడు స్నానం చేశావా అన్నట్ట. నీళ్ళలో దూకాడు, ఈ పట్టుకుని మాంసం పట్టుకుని దూకినాడు, బయటకు వచ్చాడు. ఇంకోడు స్వామికి నీళ్లు పట్టుకెడుతున్నావా అన్నట్ట. ఏం చేయాలి? లోపలికి వెళ్ళాడు, చెంబు లేదు, చిత్తా వద్దాం కుదరదు, నోటిలో నీళ్లు తీసుకున్నట్టు వాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ నిర్మాల్యం అంతా ఉంది. చెప్దామంటే నోరు ఖాళీ లేదు, తీద్దామంటే చేయి ఖాళీ లేదు. ఒక కాలు కింద పెట్టి ఎడం కాలుతోటి ఇలా ఇలా తోసేట. పరమశివులు వారు సంబరపడిపోతున్నట్ట. ఎలాగా నోట్లో అభిషేకం చేశాడు. శంకరాచార్య వారు కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. కించిత్ భక్షిత మాంసకబళం నవ్యోపహారాయితే గండూషాంపు నిషేవణం సురరిపోహ అభిషేకాయతే మార్గావర్తిత పాదుకా పశుపతే అంగస్య కూర్చాయతే. అడ్డమైన తోటి తిరిగిన పాదుకలతోటి వాడు ముట్టుకుంటే కూర్చా అంటావా? స్వామి, భక్తి కలిగిన వాడిని ఎంత ప్రేమగా చూస్తావయ్యా నువ్వు అన్నారు శివానందలహరిలో. మరి ఈ శ్లోకం చాలా మంది తమాషాగా చెప్తారులేండి, నేను ఇలా చెప్పా మనకు అర్థం కావడానికి. అది శివుని గొప్పతనము. ఆయన పేరు ఏం పెట్టామని వాళ్ళు? బోళాశంకరుడు. బోళా కాదు, బోలా. భోలా అంటే హిందీ పదం, సంస్కృత పదం. అది అంటే వెంటనే ఆనందపడేవాడు. ఆయన పేరు ఏమిటి? వెంటనే ఆనందపడేవాడికి ఆసుతోష. మనకి నోరు దొరక అశుతోష్ అని పెట్టుకుంటా పేరు. అశుతోష్ కాదమ్మా, ఆసుతోష. వెంటనే ఏం చేయకరా అక్కడికి వెళ్ళి ఇలా అంటే అబ్బా భయ దండం పెట్టాడు ఉత్తిది. వీడు దండం పెడితే వాడు ఆఫీసర్ కనిపించాడు అక్కడ, ఆయన దండం పెట్టాడు. పరమశివుడు అటుపక్క ఉన్నారు, నాకే దండం అనుకుంటాట. ఏం చెప్తాం ఇలా ఆసుతోష. అందుకని ఆయన వెలసిన రోజు శివంకరమైన రాత్రి. ఈరోజు కూడా దయచేసి ఉదయాన్నే స్నానం చెయ్యండి. స్నానం చేసి బొటనవేలి నీళ్లతోటి మొదటగా నుదుటి మీద ఇలా రాసుకుని ఓం నమశివాయ అని 11 సార్లు అనుకుని అప్పుడు విభూతి ధరించండి. పెద్దలు అదే చేస్తారు. అయిన తర్వాత 11 ప్రదక్షిణలు చేయండి. ఏకాదశి రుద్రుడు కదా, 11 మంది రుద్రుడు, 11 ప్రదక్షిణలు చేయండి. స్వామికి నమస్కరించండి. చేతనైతే పూలు లేదా పసుపు, కుంకుమ, గంధం. ఇంట్లో మాత్రం లింగార్చన చేద్దామంటే మగవాళ్ళు చేస్తే మంచిదమ్మా. ఈ మధ్యన ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళకి నమస్కారం. పీఠాధిపతులు పెద్దలను అడగండి, వాళ్ళు చెప్తారు. చెయ్యండి, హాయిగా చేసి నమస్కరించి రండి. ఉపవాసం చేయండి వీలైతే, రైట్. అలాగే జాగరణ చెయ్యండి. శివనామస్మరణ ఏమంటే ఓం నమ శివాయ. కష్టమైన మాటలు ప్రవాహంగా మారి ఇలా అంటున్నారా అంటే ప్రవాహంగా అని అనాలి. వాడు హిందీ వాడు, తెలుగు రాదు. ప్రవాహంగా మారి శివగంగలహరి అంటాడు దుంపదగ. ఏం వద్దమ్మా, నమశివాయ ఎంత హాయిగా ఉందమ్మా పదం. ఓం చేర్చండి, ఓం నమశివాయ. దాన్ని కూడా ఓం నమశివాయ అనకండి, షాక్ జావు తిట్టి దయచేసి. అందుకని ఆ మంత్రాన్ని జపించండి. శివాస్తోత్రం ఉంది, స్తోత్రాలు ఉన్నాయి. లేదు రావణాసురుడి స్తోత్రం ఒకటి ఉంది, నోరు తిరగాలి, జటాకటాహ సంభ్రమ భ్రమ వస్తే చదవండి, లేకపోతే ఊరుకోండి, అనవసరంగా ఇబ్బంది పడకండి. అంచేత శివరాత్రి నాడు చేయాల్సిన మళ్ళీ ఏమిటది?
ఓకే.
ఉదయాన్నే స్నానము, దేవతార్చనము, ఉపవాసము, రాత్రిపూట జాగరణ చేసి శివక్షేత్రాన్ని దర్శించండి.
దేవోచ్చ జాగ్రత్త. ఓకే గురుగారు.
అక్కడ దీపాన్ని వెలిగించండి. అంతా ఎక్కడ పెట్టి కడతామని మేము అంటారా? అక్కడ వెలిగిన దీపం ఉంది కదా, అది ఆరిపోతుంది అనుకోండి, చెయ్యడ్డం పెట్టండి, పుణ్యం దక్కుతుంది. కార్తీక మాసంలో ఇవన్నీ చెప్పారు, ఇక్కడ కూడా ఉపయోగిస్తాయి ఇవి.
ఓకే.
లేదు కాస్త వేయండి. ఇంకొక్కటి అందరూ చేసే తప్పు పని, ఇంట్లో దీపం వెలిగిస్తారు, అది కొండెక్కిపోతుంటే చూస్తారు, నూనె ఉంటుంది దాంట్లో, ఓహో అందటేదేమో వేలుతోటి ఇలా తోసి ఈ వేలు నెత్తికి రాసుకుంటారు. దయచేసి స్వామి కర్పించిన దీపంలో నెయ్యిని కానీ నూనె కానీ మీ ఒంటికి రాసుకోకండి అమ్మా, అది ఆయన సరుకు, అన్యాయం.
ఓ.
అందుకనే మనకి దేవాలయాల్లో వీరి చోట్ల ఒక గుడ్డ పక్కన పెడతారు, శుభ్రం కోసం కాదమ్మా. స్వామికి నివేదించిన ఏది కూడా మన కోసం వాడుకోకూడదు. ఆల్రెడీ వాడుకుంటున్నాం. పువ్వులు లాగానే పువ్వులు ఎంత సువాసనగా ఉన్నాయో ఉంటాయి, ఆయనకి ఇచ్చిన ఇలాగనే ఉంటాయి. అలాగే మనం వాసన చూసి ఇస్తాం, వద్దు అలా చేయకండి. చిన్న చిన్నవి శివరాత్రికి హాయిగా.
చిన్న చిన్నగా.
ఆఖరికి మనకి నాయనార్లను ఉన్నారు, దాంట్లో ఒక నందనార్ అని ఒక ఆయన అంటాడు, మహానుభావుడు, భగవంతుడా నాకు కాకి జన్మ ఇవ్వయ్యా, కుక్క జన్మ వద్దన్నాడు. అదేమిటయ్యా, కాకి చిన్న రొట్టె ముక్క దొరికితే 10 కాకుల్ని పిలుచుకుని పొడిచి పొడిచి తిని రెక్కలు టపటపట కొట్టుకుంటుంది. కుక్క తాను తిందో ఇంకో దాన్ని తినవదో మట్టి పాలు చేస్తుంది అన్నాడు ఆ మహానుభావుడు నందనార్ అన్నాయన.
ఇంకో దాన్ని తినదు.
అలాగే మనం స్వామిని పెద్ద పెద్ద కోరిక అడగక్కర్లా, ఆయనే ఇస్తాడని కొట్టుకొచ్చి, అది విశేషం. అంచేత శివరాత్రి నాడు ఈ నియమాలు పాటించండి, దగ్గరలోని శివాలయాన్ని సేవించుకోండి. దొరకలేదు హాయిగా, అంతే తప్ప అయ్యో కుంభమేళాకి వెళ్ళలేకపోయాం, సర్వపాపాలు వచ్చేస్తాయేమో ఈ మధ్య చెప్తున్నారు, అడ్డమైన పాపాలు వచ్చేస్తాయని చెప్పి. కుంభమేళా 144 ఏళ్ళు కోరి వస్తుంది. నిజమే, ఆ రోజుల్లో 60,000 సంవత్సరాలు బతికారు. 60,000తోటి పోలీసులు 140,000 ఎంతమ్మా? ఆలోచించుకోండి ఒక్కసారి. మనం బతికేది 100, మరి 140 ఆలోచించకుండా ఏదో చెప్తే మంచాలు పడిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఊళ్ళో, విజయవాడ వెళ్ళిపోతున్నాం అని చెప్పి కంగారు పడకండి. ఇంటిలోనే తీర్థంలో స్వామి ఉంటాడు, సూర్యుని లోపల శివుడు ఉంటాడు. విష్ణు ధర్మోత్తరం చెప్పింది, మత్స్యపురాణం చెప్పింది. ఆదిత్య శయన వ్రతము, నక్షత్ర పురుష దర్శనము, సూర్యుని లోపల విష్ణువు, శివుడు, సూర్యుడు ముగ్గురు ఉంటారని చెప్పి స్తోత్రాలున్నాయి. ఇది ప్రాచుర్యంలోకి రాలేదు. స్వస్తి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.